రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని కే కన్వెన్షన్ లో మాదిగల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం మాదిగ సామాజిక వర్గానికి చెందిన రాష్ట్ర గౌరవ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ శాసనసభ్యులకు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించనున్నట్లు జిల్లా నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వేములవాడ మండల పరిషత్ ఆవరణంలో వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. మధ్యాహ్నం 12 గంటలకు అంబేద్కర్ విగ్రహం నుండి ర్యాలీ నిర్వహించి అనంతరం కే కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సన్మాన కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. ఈ సమ్మేళనం విజయవంతం చేయడం రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ప్రతి మాదిగ బంధువుల బాధ్యతగా వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షుడు Kattera Devadas, Boinapalli CESS director Kottepalli Sudhakar, core committee సభ్యులు బొడ్డు నారాయణ, జింకా శ్రీధర్, గుడిసె మనోజ్ కుమార్, మల్లారం హరీష్, లక్కే దినాకర్, నేదూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
రేపు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మాదిగ ఉపకులాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారికి మరియు మాదిగ సామాజిక వర్గానికి చెందిన శాసనసభ్యులకు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మాదిగ కుల బాంధవులు, మాదిగ రక్త బాంధవులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మాదిగ ఐక్య వేదిక కోర్ కమిటీ ద్వారా కోరుకోవడం జరుగుతుంది.